ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. తెలంగాణ రాష్ట్రంలో నీటి కొరత ఉన్నది, అసలు రావాల్సిన దానికంటే మస్తు తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి అసలు నిన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడిన తర్వాత ఆ వీడియోలో ఆయన మాట్లాడిన కంటెంట్ వైరల్ కాలే, కానీ అసలు ఆయన చెప్పిన మాటలు ఇంకా చాలా ఉన్నప్పటికీ ఓన్లీ ఒక బిట్, చిన్న బిట్ చాలా వైరల్ అయింది. అదేందనేది చూద్దాం.
ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు గారు, చీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు, వీళ్ళిద్దరిని ఊరేసిన, నేను అథారిటీగా చెప్తున్నా, వాళ్ళిద్దరిని ఈ జలాల విషయంలో చేసిన అన్యాయానికి హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని ఊరే తీసినా తప్పు లేదు. ఇదే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అయితే చౌరస్తాలనే ప్రజల చేత రాళ్లతో కొట్టించి చంపించుండే వాళ్ళు. మన ప్రజాస్వామిక దేశం కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగానే ఎవరినైనా శిక్షించాలి కాబట్టి కసబును కూడా మనము చాలా రోజులు జైల్లో పెట్టి బిర్యానీ పెట్టి విచారణ చేసి ఉరి తీయాల్సి వచ్చింది. ఆ రోజు ఇరిగేషన్
అయితే ఇప్పుడు ఒక మెయిన్ ముచ్చట మాట్లాడుకుందాం. ఆయన ఏమన్నాడు, హరీష్ రావు గారిని అదేవిధంగా ఇటు సీఎం కే మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ గారిని ఇద్దరినీ కూడా ఉరేసినా తప్పులేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటల్లో ఒక విషయం కరెక్ట్, ఏంటి అంటే వాళ్ళకి శిక్ష పడాలి, కానీ ఉరేయడం అనేది కరెక్ట్ కాదని నేనంట. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు పరిపాలించు, రెండు వేల పద్నాలుగు నుంచి పరిపాలిస్తూ వస్తాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా నీటి కొరత ఎక్కువగా రాలే. కొన్ని కొన్ని ప్రాంతాలలో నీటి కొరత వచ్చింది, కానీ పోలవరం ప్రాజెక్టే కానీ, లేకపోతే మిషన్ భగీరథనే కానీ, మిషన్ కాకతీయనే కానీ, వీటన్నిటిలో వీటన్నిటి వల్ల నీళ్ళు ఏమైనాయంటే మనకి mission Bhagiratha, mission Kakatiya, mainly mission Kakatiya వల్ల గ్రౌండ్ వాటర్ ఎక్కువైనాయి. గ్రౌండ్ వాటర్ ఎక్కువ ఊడుతోని మొత్తం హైదరాబాద్లో సిటీలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ కూడా ట్యాంకర్లు వస్తున్నాయి. ఒకప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా బెటర్ ఉంది. అంటే దానివల్ల బెనిఫిట్ ఎక్కడైంది, గ్రౌండ్ వాటర్ పెరగడం వల్ల మొత్తం వాటర్ సమస్యలన్నీ ఆగిపోయినాయి కదా. మరి ఇంత జరిగింది కదా, ఆ వీటి గురించి ఎందుకు మాట్లాడతలేరు? అయితే కృష్ణా జిల్లాలకి సంబంధించి అక్కడ ఏదైతే నీళ్లు మనకు వస్తూ ఉంటాయో దానికి సంబంధించి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు అడిగారనమాట. అయితే అప్పుడు దాన్ని సంతకం కూడా పెట్టేశారు కేసీఆర్ గారు. కానీ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీళ్లు ఎవడు ముక్కలు పెడతావు అన్నట్టుగా చాలా మంది ప్రశ్నించారు. కానీ ఆ నీళ్ళు అయితే సరిపోయినాయి, ఇప్పుడు అవి సరిపోవట్లేదు. కానీ దానికంటే ఎక్కువ రావాలి అని చెప్పేసి ఐదు వందల తొంభై తొమ్మిది వరకు తీసుకొస్తే ఖచ్చితంగా దేశం, మన రాష్ట్రం మొత్తంలో మంచిగా నీటి సరఫరా ఇదంతా ఉంటుంది. ఇంకోటి, మనకి గత కొన్ని సంవత్సరాలుగా వర్షాలు గట్టిగా పడ్డాయి. ఏ డ్యాము చూడు, ఏ శ్రీశైలం డ్యాములు అటు ఆంధ్ర దిక్కు ఓపెన్ చేసినా, ఇటు నాగార్జున సాగర్ డ్యామ్లు ఓపెన్ చేసినా, ఏ డ్యామ్ కడెం డ్యామ్ ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా కూడా ఇట్లా నీళ్ళు వరద లెక్క పొంగినాయి. అసలు ఎట్లా అంటే మనుషులకి పంటల్లోకి ఎక్కువ నీళ్ళు వచ్చి కూడా కొన్ని కొన్ని పంటలు నాశనమైనాయి. అంటే నీటి కొరత లేదు. నిజానికి తెలంగాణ రాష్ట్రానికి అదో అదృష్టమనే చెప్పాలి. ఆంధ్రాతో పోలుసుకుంటే అసలు నీటి కొరత మస్తు తక్కువ ఉన్నది మనకు. కానీ ఓ మనిషిని ఉరేసినా తప్పు లేదు అనడము తెలంగాణ వాడుక భాష ఆయన అన్నది కరెక్టే. ఇప్పుడు మనం రేవంత్ రెడ్డి గారి సైడ్ మాట్లాడదాం. ఇప్పుడు నేను ఇటు మాట్లాడినా కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడదాం. ఇప్పుడు దేశవ్యాప్తంగా జనాలు హైదరాబాద్కి అదేవిధంగా తెలంగాణలో ఉండనీకి వస్తున్నారు. అయితే పాత ఏదైతే మనం ఓ షీట్ ఇస్తారన్నమాట, దాని మీద సంతకం పెట్టాలి, మీకు ఇంత నీళ్ళు ఇస్తాం మేము మా సైడ్ నుంచి అని చెప్పి సంతకాలు అన్నీ ఉంటాయన్నమాట. సీఎంది, వైస్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ది, అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్లది సంతకాలు ఉండాలి ఖచ్చితంగా. అయితే దానికి సంబంధించి ఏమైందంటే అప్పట్లో అది కొన్నేళ్ల క్రితం అయింది కాబట్టి రెండు వందల తొంభై తొమ్మిది పర్వాలేదు ఇది సరిపోతుంది మాకు అని చెప్పేసి సైన్ పెట్టేశారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. రేపటి రోజు నీటి కొరత వచ్చే అవకాశం ఉంది మనకు. వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు దాన్ని పెంచాల. పెంచాలంటే పిటిషన్ పెడదామంటే దిక్కు లేకపోయా. ఎందుకంటే మీరు ముందే మాట్లాడుకున్నారు కదా, ఆల్రెడీ అయిపోయింది కదా, మీకు అంతే కావాలన్నా మేము అంతే ఇస్తున్నాం. ఎప్పుడైనా కూడా మీకు ఒక విషయం చెప్తా, ఏదైనా ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, ఓ వస్తువు కానీ ఏదైనా నాకు ఇంతే మోతాదులో తింటా, లేకపోతే దీనికన్నా మించి నేను తినా అన్నాను అనుకో, రేపటి రోజు దానికన్నా మించి నీకు పెట్టరు. ఎందుకు నువ్వు అంతే తింటావు కదా తిని చక్కగా అంటారు. సేమ్ అదే విధంగా ఏ మాకు ఈ నీళ్ళు సరిపోతుంది, మాకు అక్కర్లేదు దీనికంటే ఎక్క అన్నాం. కానీ ఇప్పుడు పరిస్థితులు మారినాయి, జనాభా పెరిగింది, అదేవిధంగా ప్రాజెక్టులల్లా నీటికి సమస్య నీటి సమస్యలు ఊర్లల్లో వస్తున్నాయి, అదేవిధంగా సిటీలో ట్యాంకర్లు పిలుచుకుంటా అన్నారు. మళ్ళీ పాత రోజులకు పోవుడు ఎందుకు, అవసరమా మనకు? అవసరం లేదు అనుకుంటే ఇప్పుడు మాత్రం ఆ నీటి సమస్యలు అన్నీ తగ్గాల అంటే ఇప్పుడు దానికి సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే దానికి ఇంకా అడిషనల్గా మాకు ఐదు వందల తొంభై తొమ్మిది కానీ లేదా ఐదు వందల టీఎంసీల నీళ్లు మాత్రం మాకు కావాలంటున్నారు. అయితే అది కుదరదు అని చెప్పేసి ఇటు అంటున్నారు. మరి వీళ్ళు ఎటు పోవాలా? అయితే అదే కాకుండా మనకి పోలవరం దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ ముప్పై ఐదు టీఎంసీల నుంచి తొంభై టీఎంసీల వరకు మనకు వస్తున్నాయి. అయితే ఇప్పుడు దాన్ని మొత్తంగా ఆపేద్దాము లేకుంటే సగం చేద్దాము అంటున్నారు. ఎందుకు? అటు వాళ్ళకు కూడా కావాలి కదా పోలవరం ఆంధ్రోళ్ళకు. మరి ఇప్పుడు మనకి సంబంధించిన కృష్ణా నదులల్లో వాళ్ళు ఇచ్చినప్పుడు మనం చక్కగా తీసుకోకపోతే మరి ఇప్పుడు ఎక్కువ ఇస్తున్న ఎక్కువ ఇవ్వలేని పరిస్థితి వాళ్ళు. ఎప్పుడైనా కూడా మన సైడ్ మనకు తీసుకునే హక్కు ఉంది అన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువనే తీసుకోవాలని అందుకే అంటారు. అదే కాకుండా ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్రం కంప్లీట్గా చూసుకుంటే ఈ నీళ్ళలో నిన్ననో మొన్న నచ్చింది కాదు, ఎన్నో సంవత్సరాలుగా నడుస్తూనే ఉన్నది, అది కంటిన్యూ అయితానే పోతుంది. మరి ఈ నీటి సమస్య పోవాలనంటే మనకి నీళ్ళు ఎక్కువగా రావాలి. అది రావాలనంటే కృష్ణా నదులకు సంబంధించి అక్కడ అటు సైడ్ నుంచి ఏది రెండు వందల తొంభై తొమ్మిది మనకు వస్తుందో అది మనకి ఐదు వందలు అవ్వాలి. అవ్వాలంటే దాన్ని ఎట్లా చేయాలా, మరి గవర్నమెంట్ దగ్గరికి వీళ్ళు ఎప్పుడు మాట్లాడితే ఏమవుతుంది ఏంటి ప్రతి ఒక్కటి చెప్పాలి. కానీ ఓ వ్యక్తిని ఇప్పుడు నిజం చెప్పాలంటే ఆయన ప్రెస్ మీట్లో ఇదంతా కూడా చెప్పిండు, కృష్ణా నదులకు సంబంధించి ఏమైంది, ఎక్కడ లొసుగులైనాయి, ఎక్కడ ఏం మార్పులు చేర్పులైనాయి అనేది కూడా చెప్పారు. అయితే ఇందులో పాజిటివ్ ఉన్నాయి, నెగిటివ్ ఉన్నాయి. కానీ ఆయన చెప్పిన మాటలు ఏవి ఎవరికి వినేపియలేదు. ఓన్లీ వినిపించింది మాత్రం వాళ్ళిద్దరిని ఉరి తీసినా తప్పు లేదు, ఇంకోటి తీసినా తప్పు లేదనే వరకు కూడా లేదు, తీసినా ఆడికే ఆపేసారు కొన్ని ఛానళ్ళల్లో. అంటే ఆ తర్వాత విషయం మాకు అక్కర్లేదు, నువ్వు ఆయనను చంపుతా అని చెప్పినావు గదొక్కటే మాకు గుర్తుంటుంది అంటూ. అంటే పక్కదో పట్టిస్తున్నారు తప్ప తెలంగాణ ప్రజలకి నీటి సమస్య ఉన్నది, నీటికి సంబంధించి రేపటి రేపటి రోజు గ్రౌండ్ వాటర్ తగ్గిపోతా అన్నది. కొన్ని కొన్ని ఏరియాలలో ఇప్పటికీ పెద్ద పెద్ద ఏరియాలు ట్యాంకర్లు పిలుచుకుంటా అన్నారు. మరి అవన్నీ తగ్గాలంటే మన నీళ్ళు ఎక్కువ రావాలి కదా, అవి వస్తే అప్పుడు మనం బాగుపడతాం అన్నట్టుగా ఆయన చెప్పాలనుకున్న ఉద్దేశం. కానీ అది మొత్తం మార్చేసిర్రా, ఎటు కాకుండా పోయింది అని చెప్పిందంతా. మరి ఈ నీటి సమస్యల గురించి తెలంగాణ విషయానికి సంబంధించి మీరేమనుకున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అట్లనే కీప్ వాచింగ్ మనం టీవీ.